ఆ ప్రజలకి ఒక కష్టం వచ్చింది. ఏంటయ్యా కష్టం అంటే ఒక తాకీదు. ఆ తాకీదు ఏం చెప్తుంది? పన్నెండో నెల పదమూడవ దినమున యూదులందరికీ మరణం. మరణశాసనం వచ్చినప్పుడు వాళ్ళు చేసిన పని ఏంటో తెలుసా? ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తే ఏ తారీఖు అయితే వాళ్ళు చనిపోవలసి ఉన్నదో అదే తారీఖున ఏ శత్రువు అయితే ఆ తాకీదుని తీసుకొచ్చాడో ఆ శత్రువులందరూ చనిపోయేలాగా దేవుడు చేశాడు. కార్యం చేసింది ఏంటంటే ఉపవాస ప్రార్థన. పారసిక సామ్రాజ్యంలో షూషాను కోటలో జరిగిన ఈ అద్భుతం మీ అందరికీ తెలుసు. మొర్దెకై ఉపవాసం చేశాడు. ఎప్పుడైతే ఆ వార్త ప్రజలందరికీ వినపడిందో ఒక్కసారి షూషాను కోటలో కలత వచ్చిందట. యూదుల్లో భయం పుట్టింది. అది తెలుసుకున్నప్పుడు మొర్దెకై అనే ఒక షూషాను కోట గేటు కాపలాదారుడు నాకెందుకులే అనుకోలేదు. ఏం చేశాడంటే దేవుని సన్నిధికి వెళ్ళాడు, ఉపవాసం ఉన్నాడు, గోనెపట్ట కట్టుకున్నాడు, ప్రార్థన చేశాడు. అతను ఉపవాసం ఉండి ఆ దేశాన్ని వెళ్తున్న రాణి ఎస్తేరుకి సవాలు విసిరాడు. బహుశా నువ్వు ఇందు నిమిత్తమై రాణివై ఉంటావు, దేవుడు అందుకోసమే నిన్ను రాణిని చేసి ఉంటాడు, ఆలోచించుకో అని సవాలు విసిరాడు. ఆ సవాలుని స్వీకరించింది. మన జీవితంలో మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఎవరైనా ఉపవాస ప్రార్థన చేస్తుంటే మనం డిస్కరేజ్ చేయకూడదు. సాధ్యమైతే సవాలు విసురు. ఇదిగో నా జీవితంలో ఈ ఉపవాస ప్రార్థన ద్వారా దేవుడు గొప్ప కార్యం చేశాడు. ఇలాంటి గొప్ప గొప్ప కార్యాలు నీ జీవితంలో కూడా జరగాలంటే నువ్వు కూడా ఉపవాసం ఉండు. క్రైస్తవుడు ఉపవాసం ఉండకపోతే అసలు క్రైస్తవుడు ఎలా అవుతాడు? ఉపవాసం ఉంటేనే మనం ఆధిక్యతను పొందుకోగలుగుతాం. నేను ఉండలేకపోతున్నాను, నా వల్ల కావటం లేదు అని చెప్పేసి ముప్పొద్దుల భోజనం చేసి ప్రార్థన కూడా నువ్వు చేయకుండా, అది కూడా పాస్టర్ గారికో పాస్టరమ్మ గారికో సహోదరి సహోదరులకో సహోదరుడికో ఎవరికో అప్పచెప్పేసి నా కొరకు ప్రార్థన చేయండి అంటే నీ సమస్యలు ఎట్లా తీరుతాయి? సమస్య నీది, ఇంటెన్షన్ నీది, నొప్పి బాధ నీది. బరువు మోస్తున్నవాడు ఎప్పుడు బరువు దించుకోవాలని ఆలోచించాలా, లేకపోతే ఇంకా బరువు ఎత్తుకొని తిరుగుదామని ఆలోచించాలా? బరువు మోస్తున్నవాడు బరువు దించుకోవాలని ఆలోచించాలి. శిక్ష అనుభవిస్తున్నాడు, శిక్షాకాలం ఎప్పుడు ముగుస్తుందా అని ఎదురు చూడాలి. వ్యాధులు బాధలతో ఉన్నవాడు ఆ వ్యాధి నుండి విముక్తిని పొందుకోవాలి, స్వస్థను పొందుకోవాలి, ఎలా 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 అని ఆరాటపడాలి. అలా కాకుండా సహోదరులు చేస్తున్నారు, సహోదరీమణులు చేస్తున్నారు, పాస్టర్ గారు చేస్తున్నాడు, ఇంకా నాకేంటి డోకా అని నువ్వు ప్రార్థన చేయకపోతే, ఇంటెన్షన్ నీకు ఉండకపోతే నీవెలా విడుదల పొందుకుంటావు? వాళ్ళు చేసేది కేవలం నీకు సపోర్టే. నీ ఉపవాస ప్రార్థనకు నువ్వే హీరోవి. హీరో లేకపోతే ఏది నడవదు అంతే. నీ కుటుంబానికి నువ్వే హీరోవి, హీరోయిన్వి. మీ కుటుంబం కొరకు, నీ కొరకు నువ్వు ప్రార్థన చేసుకోకపోతే, నువ్వు ఉపవాసం ఉండకపోతే ఎవరుంటారు? పాస్టర్ గారు ఉపవాసం ఉంటే నీకెందుకు వస్తుంది? మనం అనుకుంటాం అట్లా. ప్రియమైన సహోదరి సహోదరుడా, ఈరోజు నీకు ఒక సవాల్ ఏంటంటే, ఈ సంవత్సరం యొక్క చివరి దినాల్లోనైనా వారానికి ఒకరోజైనా ఉపవాసం ఉండగలవా? మొర్దెకై ఉపవాసం ఉండి తన దత్తపుత్రిక ఎస్తేరుకు సవాలు విసిరాడు. ఎక్కడి నుంచి నేర్చుకుని ఉంటుంది ఈ తల్లి? చిన్నతనము నుండి తన చేతుల్లో పెరిగింది ఎస్తేరు. మొర్దెకై మీద ఉన్న ప్రార్థన ఆత్మ తన దత్తపుత్రిక ఎస్తేరు మీదకి దేవుడు వచ్చేలాగా చేశాడు. ఎస్తేరు గ్రంథము నాలుగో అధ్యాయము ఒకటో వచనము. జరిగినదంతయు తెలియగానే మొదటగా చేసిన పని ఏంటి? తన బట్టలు చింపుకొని, గోనెపట్ట వేసుకొని, బూడిద పోసుకొని ఆ పట్టణమంతా సంచారం చేసి అందరికి చెప్పాడు, మనం చించుకోవాల్సింది బట్టలు కాదు, కానీ మన హృదయాన్ని చించుకుని దేవుని దగ్గర ఏడవాలి. అంత మాత్రమే కాదు, ఎందరికైతే చెప్పారో వారందరూ కూడా ఉపవాసం ఉన్నారట. మూడో వచనం, రాజు యొక్క ఆజ్ఞయు శాసనమును ఏ సంస్థానమునకు వచ్చెనో అక్కడున్న యూదులు ఉపవాసముండి మహాదుఃఖములోను ఏడ్పులోను రోదనలోను మునిగిన వారైరి. అనేకులు గోనెను బూడిదను వేసుకొని పడి ఉండిరి. ఎప్పుడైతే ఆ దుర్వార్త వచ్చిందో, ఆ దుర్వార్త వినగానే తెలియగానే అందరూ ఏం చేశారే అంటే ఉపవాసం ఉన్నారండి, గోనె పట్ట కట్టుకున్నారు, బూడిద పూసుకున్నారు. వీరికి ప్రతినిధిగా ఉన్న రాణి అయిన ఎస్తేరుకి సవాలు విసిరారు. ఎస్తేరు గ్రంథము నాలుగో అధ్యాయము పద్నాలుగో వచనము చివరి భాగం. నీవు ఈ సమయమును బట్టి ఏ రాజ్యమునకు వచ్చితివేమో ఆలోచించుకొనమని చెప్పెను. ఏం చేశాడో తెలుసా? మోర్దెకై ఉపవాసం ఉన్నాడు. మోర్దెకై తన ప్రజలందరి చేత ఉపవాసం ఉండేలాగా చేశాడు. అంత మాత్రమే కాదు, ఆ దేశానికి రాణి అయిన షూషను కోటకు రాణి అయిన ఎస్తేరుకు కూడా సవాలు విసిరాడు. నువ్వు అనుకుంటున్నావేమో మేమందరం పోయినా నువ్వు తప్పించుకుంటావు అనుకుంటున్నావేమో, నువ్వేం తప్పించుకోవు, నువ్వు కూడా యూదురాలువే కదా, ఆ శాసనం నీకు కూడా వర్తిస్తుంది. ఒకవేళ ఈ సమయంలో నువ్వు మాకు సహాయం చేయకపోయినా వేరొక దిక్కు నుండి దేవుడు మాకు సహాయం చేస్తాడు. అయితే నువ్వు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఈ సమయం కోసమే దేవుడు నిన్ను షూషను కోటకు రాణి చేసి ఉండొచ్చు. అందుకే నువ్వు ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకో. ఉపవాసం ఉండో, మా కొరకు నువ్వు కూడా ఉపవాసం ఉండు, ప్రయత్నించు, నీ చేతిలో ఉంది. అప్పుడు రాణి ఏం చేసింది తెలుసా? రాణి అయిన ఎస్తేరు తానును తన పనికత్తెలను మూడు దినాలు ఉపవాసం ఉన్నారు. మూడు దినాలు ఉపవాసం అయిన తర్వాత రాజు దగ్గరికి వెళ్తే రాజు అభయహస్తాన్ని ఇచ్చాడు. గుర్తుపెట్టుకోవాలి ప్రేమైన సహోదరి సహోదరుడా, ఉపవాసం రాజులను సైతం మార్చగలదు, శాసనాలను రద్దు చేయగలదు, మనపై పనిచేసే దురాత్మలని పాతాళంలోకి త్రొక్కివేయగలదు, మన శత్రువులను మన చేతికి అప్పగించగలదు ఉపవాస ప్రార్థన. రాజు ఎంత కఠినుడంటే మామూలు కఠినుడు కాదు. ఒక శాసనం చేస్తే ఆ శాసనం నెరవేరే వరకు అసలు ఊరుకునే వ్యక్తి కాదు ఈ వ్యక్తి. ఎలా చెప్పగలరు? ఎస్తేరు గ్రంథము మూడో అధ్యాయము పదిహేనవ వచనం. అంచెవారు రాజాజ్ఞ చేత త్వరపట్టబడి బయలు వెళ్ళిరి, ఆ ఆజ్ఞ షూషను కోటలో ఇయ్యబడెను. దాని విని షూషను పట్టణము కలతపడెను. ప్రజలందరూ ఎంతగా కలతపడుతున్నారు కదా, రాజు హామాను ఏం చేస్తున్నారు తెలుసా? ఎంత కఠినలో చూడండి. శాసనాలు రాసి తాకీదులు ఇచ్చేసి విందు చేసుకుంటున్నారు రాజు అను హామాను. శత్రువులు విందు చేసుకుంటుంటే దేవుని ప్రజలు ఏం చేశారో తెలుసా? ఉపవాస ప్రార్థనలు చేశారు. సాతానుగాడు మనం పడిపోవటం చూసినప్పుడు, మనం శ్రమల్లో ఉండటం చూసినప్పుడు, మనం శోధనలో ఇరుక్కోవడం చూసినప్పుడు, ఈడైతే అంధకారంలో విందు చేసుకుంటా ఉంటాడు, డ్యాన్సులు వేస్తూ ఉంటాడు. కానీ దేవుని ప్రజలమైన మనం ఏం చేయాలంటే, మన కుటుంబం మీద ఏలుబడి చేసే ఎలాంటి శాసనాలన్నీ రద్దవ్వాలి అంటే మనం చేయాల్సింది ఉపవాసం. ఒక భార్యగా నువ్వు ఉపవాసం ఉండి నీ భర్తకు సవాలు విసరాలి. ఒక భర్తగా నీవు ఉపవాసం ఉండి నీ భార్యకు సవాలు విసరాలి. మన కష్టార్జితం చిల్లులో పడిన సంచిలాగా అయిపోతా ఉంది. మనం ఎంత ప్రయత్నం చేస్తున్నా మన ఉద్యోగాలు రావట్లేదు, మన బ్రతుకులు మారటం లేదు. ఎందుకు మన జీవితంలో, మన కుటుంబంలో ఇంత అనారోగ్యం? ఎందుకు పదే పదే మన జీవితంలోకి ఇన్ని రోగాలు వస్తున్నాయి, వ్యాధులు వస్తున్నాయి? ఎందుకు మనం పదే పదే హింసించబడుతున్నాం? భార్యాభర్తలిద్దరు సవాలు విసురుకొని ప్రార్థన చేయాలి. మొర్దెకై ఉపవాసం ఉండి ఎస్తేరుకి సవాలు విసిరితే ఎస్తేరు ఏమన్నదో తెలుసా? ఎస్తేరు గ్రంథం నాలుగో అధ్యాయం పదహారో వచనంలో ఉంటుంది, నీవు పోయి షూషానునందు కనబడిన యూదులందరినీ సమాజ మందిరమునకు సమకూర్చి నా నిమిత్తము ఉపవాసముండి మూడు దినములు అన్నపానములు చేయకుండుడి, నేనును నా పని కత్తెలను కూడా ఉపవాసముందుము. చూసారా సవాలు ఎంతలా స్వీకరించిందో? మొదటిగా మొర్దెకై ఉపవాసం ఉన్నాడు, తన ప్రజలందరూ ఉపవాసం ఉండేలాగా చేశాడు. తర్వాత ఎస్తేరుకి సవాలు విసిరితే ఎస్తేరు ఉపవాసం ఉంది, ఎస్తేరుతో పనిచేస్తున్న పనికత్తెలు కూడా ఉపవాసం ఉన్నారు. ఇప్పుడు మా కొరకు మీరు కూడా ఉపవాసం ఉండి ప్రార్థన చేయండి అని సవాలు విసిరింది. అద్భుతం. ఒకరినొకరు పురుగొల్పుకొని ఉపవాసం ఉండి ఆ ఉపవాస శక్తి చేత రాజు ఎదుట పోయి నిలబడితే చూడండి, రాణిని చూడగానే రాజుకి దయ పుట్టిందంటండి. ఒకప్పుడు శాసనం తాకీదుగా మార్చబడి పంపబడినప్పుడు ఈ రాజు విందు చేసుకున్నాడు. ఇప్పుడు ఉపవాసం చేత, ఉపవాస బలము చేత రాజు ఎదుటికెళ్ళి నిలబడగానే రాజుకు దయ పుట్టింది. ఇంత కఠినుడికి కూడా దయగలిగింది. ప్రియమైన సహోదరి సహోదరుడు, మనం చేయాల్సింది ఏంటి? ఉపవాసం. రాజుల యొక్క హృదయము దేవుని చేతిలో నీటి కాలువలే ఉన్నది అని బైబిల్లో ఉంటుంది. ప్రియమైన సహోదరి సహోదరుడా, నువ్వు ఉపవాసం ఉండి, ప్రభువా నా బాసు హృదయం మార్చు, భలే కఠినుడయ్యా, నన్ను ఎంతగా బాధ పెడతాడు, నువ్వు ఉపవాసం ఉండి నా బాసు హృదయం మార్చు అని నువ్వంటే ప్రభు మారుస్తాడు. నీ భర్త బహు కఠినుడా, నీ పట్ల బహు కఠినంగా ప్రవర్తిస్తున్నాడా, నువ్వు భార్యగా నువ్వు ఉపవాసం ఉండి ఆ ఉపవాస శక్తి చేత, బలము చేత ఎస్తేరు వలె వెళ్ళి ఆయన ఎదుట నిలబడితే, ఎస్తేరు గ్రంథము ఐదో అధ్యాయము రెండవ వచనం, రాణి అయిన ఎస్తేరు ఆవరణంలో నిలువబడి ఉండుట రాజు చూడగా ఆమె యందు అతనికి దయ పుట్టెను. దయ పుట్టి అంటాడు మూడో వచనంలో, రాజ్యంలో సగమట్టుకు నీకు ఇస్తా, నీకేం కావాలో కోరుకో. అసలు ఇంత కఠినుడండి, మాట వినలేదని మొదటి భార్య వస్తీకి విడాకులు ఇచ్చాడు, రాజ్యం నుండి తరిమేశాడు. అలాంటి కఠినుడు ఆయన ఆజ్ఞ లేకుండా ఆయన ఎదుటికొచ్చి నిలబడిన ఎస్తేరు రాణిని ఏమనలేదు. పైగా దయబుట్టిందట.
రాణి అయిన ఎస్తేరు, నీకేమి కావాలను, నీ మనమేంటి, రాజ్యంలో సగం మట్టుకు నీకు ఇస్తానన్నాడు. ఈ బలం ఉపవాసం ద్వారా వస్తుంది. ఉపవాస ప్రార్థన ద్వారా నీవు నిన్ను నీవు నలగొట్టుకుని ప్రభు సన్నిధిలో, ప్రభువా నేను పలానా సమస్యతో బాధపడుతున్నా, అన్యాయంగా అక్రమంగా నా మీద కేసులు పెట్టారు, ఈ కేసులు కొట్టివేయబడేటట్లుగా చేయి ప్రభువా. నేను ఎంత కష్టపడి పని చేస్తున్నా నాకు అసలు గుర్తింపు లేదు, నా పై అధికారులు అసలు గుర్తించకపోగా నన్ను ఇంకా డిగ్రేడ్ చేస్తున్నారు. నా అధికారులకి నా మీద జాలి పుట్టేలాగా చెయ్యి, నా భర్తకి నా మీద జాలి కలిగేలాగా చెయ్యి, మా పెద్దలకి మా పట్ల జాలి కలిగేలాగా చెయ్యి. ఇలా నువ్వు ప్రార్థన చేసుకో ఉపవాసం ఉండి. నా ప్రభు వారి హృదయాలను నీటి కాలువల్లాగా చేస్తాడు, నీ యందు దయ పుట్టేలాగా చేస్తాడు. దేవుడు ఘనమైన కార్యాలు చేయడం ప్రారంభిస్తాడు. ఏ శత్రువైతే నీకు గోతి తీస్తున్నాడో ఆ శత్రువే ఆ గోతిలో పడేలాగా చేస్తాడు. అద్భుతం ఏంటో తెలుసా? మొర్దెకై హామానుకు మొక్కలేదని యాభై మూరల ఎత్తుగల ఉరికొయ్యను మొర్దెకై కోసం హామాను కట్టించాడు. అద్భుతం అండి. వీరు ఉపవాస ప్రార్థన చేసి ప్రభు సన్నిధిలో వేడుకున్న తర్వాత కఠినుడైన రాజు హృదయం కరిగిపోయింది. రెండవది ఎస్తేరు గ్రంథము ఏడో అధ్యాయము తొమ్మిది మరియు పది వచనాలు. రాజు ముందర నుండు షండులలో హర్బోనా అనునొకడు, ఏలినవాడా చిత్తగించుము, రాజు మేలు కొరకు మాటలాడిన మొర్దెకైన ఉరితీటకు హామాను చేయించిన యాభై మూరల ఎత్తుగల ఉరికొయ్య హామాను ఇంటి వద్ద నాటబడి ఉన్నదనగా రాజన్నాడు వెంటనే దాని మీద వాణ్ణి ఉరితీయుడని ఆజ్ఞ ఇచ్చెను. ఎవరి కోసం సిద్ధం చేశాడు యాభై మూరల ఎత్తు కలిగిన ఉరికొయ్య? అమాయకుడైన మొర్దెకై కోసం హామాను సిద్ధం చేస్తే అదే ఉరికొయ్య మీద హామాను ఉరితీయబడేలాగా దేవుడు కార్యం చేశాడు. మొర్దెకై ఉపవాస ప్రార్థన, మొర్దెకై ప్రజల యొక్క ఉపవాస ప్రార్థన, ఎస్తేరు ఉపవాస ప్రార్థన, ఎస్తేరుతో ఉన్న ప్రజల ఉపవాస ప్రార్థన, వీళ్ళందరూ కలిసికట్టుగా యూదా జాతి జాతి షూషను కోటలో వివిధ ప్రాంతాల్లో ఉన్న జాతి జాతి ఉపవాస ప్రార్థన చేస్తే దేవుడు అద్భుతం చేశాడు. ఇప్పుడు నీ కుటుంబంలో నువ్వు ఒక్కదానివే ఉపవాసం చేస్తావు, నీ భర్త మాత్రం నేను చేయను అంటాడు. ఒక్కదాని బలము సరిపోనప్పుడు ఇంకొకరిని యాడ్ చేసుకోవాలి, నీ కూతురును నీ కుమారుణ్ణు. మొదట మొర్దెకై బలం సరిపోలా, ఏడ్చాడు. ప్రజలందరూ కూడి వచ్చి తనతో పాటు ఉపవాసం చేశారు. ఆ బలం కూడా సరిపోలా, ఎస్తేరుకు సవాలు విసిరాడు. ఎస్తేరు ఉపవాసం చేసింది. తర్వాత ఎస్తేరుతో పాటున్న తన పనికత్తెలో ఉపవాసం చేశారు. ఓ మాట చెప్పాలంటేనండి, షూషను కోటలో నివసించే యూదా ప్రజలందరూ కూడా ఆ దుర్దినం వారి మీదకు రాకుండా ఆ మరణ శాసనం రద్దవ్వాలని ఉపవాస ప్రార్థన చేస్తే ఆ ప్రార్థనకు ఆకాశమందున్న దేవుడు కరిగిపోయి రాజు హృదయాన్ని మార్చి ఎవడైతే వీరి మీదకు మరణ శాసనం తీసుకురావడం కోసం తాకీదులు వచ్చేలాగా చేశాడో ఆ దుష్టుడైన హామాను, వాడి జాతి, వాడి ప్రజలు, వారి సంతానం, వాడి భార్య, వాడి పిల్లలందరూ కూడా కత్తివాత చేత కూలేలాగా చేశాడు. హామాను ఉరి తీయబడ్డాడు. వాడి పిల్లలందరూ ఏమైపోయారు తెలుసా? పది మంది కుమారులు ఉరికొయ్య మీద వారు కూడా ఉరితీయబడ్డారట. అంతటితో జాలదన్నట్టుగా ఎస్తేరు గ్రంథము తొమ్మిదో అధ్యాయం పదహారో వచనం, రాజు సంస్థానమందుండు తక్కిన యూదులు కూడుకొనట తమ ప్రాణాలను రక్షించుకున్నటకై పూనుకొని ఆదారు మాసము పదమూడవ దినమందు తమ విరోధులతో డెబ్బది ఐదు వేల మందిని చంపేశారట. తమ పగవారి వలన బాధ లేకుండా నెమ్మది పొందుకున్నారు. ప్రియమైన సహోదరి సహోదరుడా, నీ విరోధి ఒక్కడగా ఉండడు. వాడు మరి ఏడు చెడ్డ దెయ్యాలను పట్టుకొని ఇంటికి వస్తాడు. నీ బలహీనతలను బట్టి ఇంకొకరిని తీసుకొస్తాడు. ఇలా నీ కుటుంబం మీద తిష్ట వేసి ఉండొచ్చు. నువ్వు చేయాల్సింది ఏంటంటే, నీ శక్తి సరిపోనప్పుడు కుటుంబం కుటుంబంగా ఉపవాసం ఉండండి. డ్యూటీకి సెలవు పెట్టు, తప్పేం కాదు. సిఎల్, ఈఎల్, ఎస్ఎల్ ఏ ఒకటి ఉంటాయి కదా, ఏదో ఒకటి పడే ఒకటి. ఈ మాసాంతరపు దినాలు లేదా ఈ సంవత్సరాంతరపు దినాల్లో అయినా సరే నీ కుటుంబం మీద ఏలుబడి చేస్తున్న దురాత్మలన్నీ నశించిపోవాలంటే క్రైస్తవునికి ఉపవాస ప్రార్థనే ఆత్మ సంబంధమైన ఆయుధం, కన్నీటి ప్రార్థనయే ఆత్మ సంబంధమైన ఆయుధం, మోకాళ్ల ప్రార్థనయే ఆత్మ సంబంధమైన ఆయుధం. ఈ ఆయుధాలు గనక నీకు లేకపోతే నువ్వు జయించలేవు. వాడు చిన్ననాటి నుండి కూడా ఆ వ్యాధితో బాధపడుతున్నాడు. అనేక మంది వైద్యుల దగ్గర తీసుకెళ్లారు, కానీ ఏ వైద్యుడు కూడా బాగు చేయలేదు. భూత వైద్యుడి దగ్గర కూడా తీసుకెళ్లారు, అంతరాలు కట్టించారు, తంత్రాలు కట్టించారు, ఉపయోగం లేదు, ఎవరు బాగు చేయలే. యేసయ్య శిష్యులు కూడా సువార్త ప్రకటిస్తున్నారు, వాళ్ళు కూడా దెయ్యాలు ఎలగొడుతున్నారు అని తెలుసుకొని యేసయ్య శిష్యుల దగ్గరకు వస్తే వాళ్ళు కూడా శక్తి సరిపోలా. యేసయ్య శిష్యులు దెయ్యాలు కూడా ఎలగొట్టారు, కానీ వారు మాటకు కూడా లొంగట్లేదంట. అంత కరుడు కట్టిన దెయ్యమంట అది. ఇప్పుడు వచ్చి అంటాడు, ప్రభువా మీ వలననైతే, ఏమైనా నీ వలననైతే మా మీద కనికరపడి మాకు సహాయము చేయమని వేడుకున్నాడు. ప్రభు అన్నాడు, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే. నమ్మకపోవడం వల్లనే కదా ఇన్నాళ్ళు మనకు జరగట్లేదు ఏ కార్యం. ఉపవాస ప్రార్థన చేస్తూ నువ్వు నమ్మాలి. మార్కు సువార్త తొమ్మిదవ అధ్యాయము ఇరవై నాలుగు ఇరవై ఐదు వచనాలు. వెంటనే ఆ చిన్నవాణి తండ్రి, నమ్ముచున్నాను, నాకు అపనమ్మకము లేకుండా సహాయము చేయమని బిగ్గరగా చెప్పెను. యేసు చూచి, మోగవైన చెవిటి దెయ్యమా, వానిని వదిలి పొమ్ము, ఇక వానిలో ప్రవేశించవద్దని నీకు ఆజ్ఞాపించుచున్నానని చెప్పి ఆ అపవిత్రాత్మను గద్దించెను. ఇరవై ఆరో వచనం. అప్పుడు అది కేక వేసి వానినెంతో విలవిల్లాడించి వదిలిపోయెను. అయితే యేసు వాని చెయ్యి పట్టి వాని లేవనెత్తగా వాడు నిలువబడెను. ఈరోజు ఎక్కడ పడిపోయినా సరే నువ్వు నిలబడాలి అంటే, ఆర్థికంగా పడిపోయినా, అప్పుల్లో పడిపోయినా, అనారోగ్యంలో పడిపోయినా, వేటగాని ఉరిలో పడిపోయినా, జిగటగల ఊబిలో పడిపోయినా, ఆత్మీయంగా పడిపోయినా, ఇక ఏ విధంగా పడిపోయినా నువ్వు స్థిరంగా నిలబడాలి అంటే, దేవుని వాక్కు ఎప్పుడైతే సాతానుగాడు విన్నాడో ఇక వాడు నిలబడలేడు, పారిపోతాడంతే. నా ప్రియమైన సహోదరి సహోదరుడా, ప్రభువులో ఆత్మ సంబంధంగా నడిచే ప్రతి ఒక్కడు తన జీవితంలో నేర్చుకోవాల్సింది ఉపవాసం, ఉపదేశం, ప్రార్థన. ఇవన్నీ కూడా ఆత్మ సంబంధమైనవి. యేసుక్రీస్తు ప్రభు వారికి అంతకుముందు ఎప్పుడూ సాతానుగాడు తారసపడినట్లుగా కనపడదు. కానీ ఆయన నలభై రోజులు ఉపవాసం చేసిన తర్వాత అరణ్యంలో సాతానుగాడు ఆయనను శోధించడానికి వచ్చాడు. ఆ ఉపవాస ప్రార్థన ద్వారానే యేసుక్రీస్తు ప్రభువారు శరీరాశ, నేత్రాశ, జీవపు డంభం ఈ మూడు పాపాలను జయించాడు. ఒకటి, ఉపవాస ప్రార్థన నీ యొక్క జీవితంలో మొండి సమస్యలను, వ్యాధులను, ముదిరిపోయిన వ్యాధులను, బాధలను కూడా నయం చేయగలుగుతుంది. రెండు, నీ మీద ఏలుబడి చేసే అంధకార సంబంధమైన దురాత్మలను వెళ్ళగొడుతుంది. మూడు, నీ శత్రువు నీ వెనక తీసిన గోతిలో వాడే పడేలాగా చేస్తుంది. అందుకోసం మనం ఏం చేయాలి? ఉపవాస ప్రార్థన చేయాలి. ఏ సమస్యతో అయితే నువ్వు బాధపడుతున్నావో ఆ వారం ఆ సమస్యను ఎత్తి పట్టుకోవాలి ఉపవాస ప్రార్థనలో. రెండో వారం టార్గెట్ మారాలి, నెక్స్ట్ ఇంకో దానికోసం నువ్వు టార్గెట్ పెట్టుకోవాలి. మూడో వారం ఇలా టార్గెట్ పెట్టుకోవాలి. యాభై రెండు వారాలు ఉంటాయి సంవత్సరానికి. యాభై రెండు వారాలు నీవు లిస్ట్ అవుట్ చేసుకోవాలి. ఏ సమస్య వల్ల మీరు సతమతం అవుతున్నారు, వీటన్నిటిని కూడా మనం నోట్ చేసుకుని ఒక్కొక్కటి ఒక్కొక్కటి దాని మీద చేయి పెట్టి ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తూ ఉండాలి. మెంటల్లీ, స్పిరిచువల్లీ, ఫిజికల్లీ అది నీకు ఆరోగ్యం. కాబట్టి నా ప్రియమైన సహోదరి సహోదరుడా, షూషను కోటలో ఒకప్పుడు అనామకులుగా బ్రతికిన మొర్దెకై, మొర్దెకై ఫ్యామిలీ, మొర్దెకై ప్రజలు ఉపవాస ప్రార్థన తర్వాత షూషను కోటను ఏలే ప్రధానమంత్రి అయ్యాడు. అంటే ఉపవాస ప్రార్థన ద్వారా ఏం జరిగిందయ్యా అద్భుతం అంటే, ఒక సాధారణమైన గేటు కాపలాదారుడు ఆ దేశాన్ని ఏలే ప్రధానమంత్రి అంత స్థాయిలో దేవుడు హెచ్చించాడు. చెయ్యి, ఉపవాస ప్రార్థన చేయి. నీ పిల్లలు ఇప్పుడు దీన దరిద్రపు స్థితిలో ఉన్నారా? అధికారులుగా, పాలకులుగా రాజ్యాలను వేలాలి. ఈ దీన దరిద్రపు స్థితి, మాకొచ్చిన స్థితి మా పిల్లలకు రావటానికి వీల్లేదు, వారు ఉన్నతమైన స్థితిలో ఉండాలి ప్రభువా అని ఉపవాస ప్రార్థన ఒక తల్లిగా, ఒక తండ్రిగా కన్నీరు విడుస్తూ చెయ్యి. తండ్రి ఏమి చేయుట కుమారుడు నేర్చుకునునో అలాగే చేయాలనుకునునో అలాగే మీరు ఉపవాస ప్రార్థన చేస్తుంటే పిల్లలు కూడా మెల్లమెల్లగా నేర్చుకుంటారు. ఇక మీరందరూ కలిసి ఉపవాస ప్రార్థన చేస్తుంటే దేవుడు మీ జీవితంలో విప్లవాత్మకమైన విజయాలు మీ ఖాతాలో వేస్తాడు. అందుకోసం మనం ఈ రోజు నుండి అలవాటు చేసుకోవాలి. అట్లీస్ట్ ఈ రెండు వేల ఇరవై ఐదు ఈ సంవత్సరం చివరి దినాల్లో నుంచైనా సరే నేను ఉపవాస ప్రార్థనను ప్రారంభిస్తాను. ఉపవాస ప్రార్థన ద్వారా దేవుడు అనేకమైన మేలులు చేస్తాడు. కాబట్టి నేను కూడా ఆ మేలులు పొందుకోవాలి. నా కొరకు కూడా ప్రార్థన చేయండి బ్రదర్ అన్నవారు మీ కుడిహస్తాన్ని ఎత్తినట్లయితే మీ కొరకు చిన్న ప్రార్థన. మహాపరిశుద్ధుడైన తండ్రి, మహాగణుడైన రాజా, అత్యంత కృప కలిగిన వాడ, ప్రేమ స్వరూపి, మందులు లేని వ్యాధులను సైతం బాగు చేసే గొప్ప దేవుడా, నీకు స్తోత్రములు. నీవు మాట మాత్రము సెలవిస్తే ఆ మోగదెయ్యం విలవిల్లాడించి పారిపోయింది. ఆయన షూషను కోటలో ఉన్న యూదులు, మొర్దెకై, ఎస్తేరు ప్రజలందరూ కలిసి ఉపవాస ప్రార్థన చేసినప్పుడు చరిత్ర కని విని ఎరుగని విజయాన్ని ఇచ్చావు. ఒకప్పుడు అధికారులుగా చలామణి అయిన హామాను, హామానుతో ఉన్న అధికారులు మొర్దెకై మీద, యూదుల మీద కుట్ర చేశారు. వారిని చంపడానికి తాగీదులు పంపారు, విందులు చేసుకున్నారు, ఇక అయిపోయారు యూదులని. కానీ యూదులు నాయన ఎంత తెలివైన వారు, ఉపవాస ప్రార్థన చేశారు. ఒకరినొకరు పురిగొల్పుకున్నారు, ఒకరికొకరు సవాలు విసురుకున్నారు. మూడు రోజులు ఉపవాస ప్రార్థన చేస్తే శాసనం పంపిన ఆ రాజు కఠినుడైన నీటి కాలువలే తన హృదయాన్ని మార్చి, ప్రభువా దయ పుట్టించావు.
శాసనాలు తల్లక్రిందులుగా మార్చావు. అనామకులుగా ఉన్న యూదులు అధికారాన్ని చేజిక్కించుకున్నారు. కుట్ర చేసిన వాళ్ళందరూ ఏ దారిలో కుట్ర చేశారో ఆ దారిలోనే మరణమైపోయారు. ఏ ఉరికొయ్యను కట్టారో ఆ ఉరికొయ్యకే వారు ఉరితీయబడ్డారు. ఎంత గొప్ప దేవుడు అయ్యా. మేము ఉపవాసంతో మా హృదయాలు చించుకొని నీ దగ్గరకు వస్తే, మా హృదయాలను కుమ్మరిస్తే, మా మీద ఎలుబడి చేస్తున్న దురాత్మలు, మా శత్రు సమూహం అంతా కూడా మా పాదాల మీద పడేలాగా చేస్తావు. మా వెనుక వారు మాకు తెలియకుండా తీసే గోతుల్లో వారే పడేలాగా చేస్తావు. ఎంత గొప్ప దేవుడు ప్రభా. ఈ సత్యాన్ని ఈరోజు మాకు బోధించావు. ఈ యొక్క సంవత్సరాంతపు దినాల్లో అయినా పరిశుద్ధుడా మేము ఉపవాసం ఉండాలి. ఉపవాస ప్రార్థన ద్వారా ఆయన మీరు ఈ భూలోక పరిచర్య చేస్తున్నప్పుడు శరీరాశ, నేత్రాశ, జీవపు డంబాన్ని జయించారు. పౌలు గారైతే తన శరీరాన్ని ఉపవాసము చేత నలగొట్టుకున్నాడు. ఎక్కడ పాపములో పడిపోతానో అని భయపడి తన శరీరాన్ని నలగొట్టుకున్నాడు. ఈరోజు మేము కూడా పాపంలో, లోకంలో, అపవిత్రతలో, అజ్ఞానంలో పడిపోకుండా మా శరీరాలను నలగొట్టే ఉపవాస ప్రార్థన మాకు కావాలి. నీ ఆత్మను మా మీద కుమ్మరించండి, మమ్మల్ని బలపరచండి. పరిశుద్ధమైన తండ్రి, పౌలు పౌలుతో ఉన్న ఐదుగురు ప్రవక్తలు ఉపవాస ప్రార్థన చేస్తున్నప్పుడు నీవు ఆజ్ఞ ఇచ్చావు. ఆజ్ఞాపించి పౌలు శీలలు సువార్త తండ్రి యాత్ర కొరకు సిద్ధపరిచావు. ఈరోజు నాయన మమ్మల్ని అట్లుగా సిద్ధపరిచి బలపరచండి. రక్షణ మారు మనసు మా బిడ్డలందరికీ దయచేయండి. రక్షణలో దినదినము వర్ధిల్లినట్లుగా సహాయం దయచేయండి. ఆత్మీయంగా, ఆరోగ్యంగా, ఆర్థికంగా బలపరచండి. కుటుంబాల్లో నాయన విచ్ఛిన్నతలను తొలగించండి. అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యక్తిగత సమస్యల నుంచి విడుదల దయచేయండి. నాయన అనారోగ్య సమస్యల నుంచి విడిపించండి. వివాహం కొరకు ఎదురుస్తున్న బిడ్డల పరిశుద్ధమైన వివాహాన్ని జరిగించండి. గర్భఫలం లేని బిడ్డలకు గర్భఫలాన్ని ఇవ్వండి. వ్యాధులు, బాధలు, కష్టాల్లో ఉన్న వారికి విడుదల ఇవ్వండి. చదువుకుంటున్న బిడ్డలను ప్రభా అయా నాయన చదువులో జ్ఞానమందు, వయసునందు, దేవుని దయందు, మనుషుల దయందు వర్ధిల్లుదురుగాక. కృపాక్షేమంలో మా అందరికి అనుగ్రహించండి. ఉపవాస ప్రార్థన శక్తి మా బిడ్డలందరికీ ఇచ్చి బలపరచమని యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొని పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన కుమారుడైన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్మని అన్యోన్య సహవాసము ఈ ప్రార్థనలో ఏకీభవించిన మనందరికీ, సకల పరిశుద్ధులకు, సార్వత్రిక సంగమునకును సదాకాలము తోడై ఉండి నడిపించునుగాక. ఆమేన్.